దావోస్ లో చలి వేస్తోందనే సాకుతో ప్యాలెస్ లో దాక్కున్న గజ దొంగలను రాష్ట్ర భవిష్యత్తు కంటే అక్రమార్జనలతో తమ జోబులు నింపుకోవడమే ముఖ్యమని భావించిన దోపిడీదారులను చాతగాని వైసీపీ నేతలను గత ఐదేళ్లలో ఈ రాష్ట్రం చూసింది చీదరించుకుంది బట్ ఫర్ చేంజ్ రాష్ట్ర యువత భవిష్యత్తు కోసం చలిని సైతం లెక్క చేయకుండా దావోస్ నగరంలో ట్రాఫిక్ జామ్ అయింది సమయానికి స్టాల్ వద్దకు వెళ్లలేమనే ఉద్దేశంతో దావోస్ నగర వీధుల్లో తీవ్రమైన చలి ఉన్న నేపథ్యంలోనూ కాలినడకన వెళ్లే నిజమైన నాయకుడు లోకేష్ అన్నను చూసి ఈ రాష్టం గర్విస్తోంది ఏపీని పెట్టుబడులకు స్వర్గదానంగా చేసి రాష్ట భవిష్యత్తును నిలబెట్టడం కోసం కష్టపడే నిత్య శ్రామికుడు మన లోకేష్ అన్నను చూసి ఈ రాష్టం మురిసిపోతోంది ప్రౌడ్ ఆఫ్ ఏపీ గ్రాండ్ ఆఫ్ ఏపీ దట్ శ్రీ నారా లోకేష్ అన్న ఈ రాష్ట అభివృద్దికి మీ సేవలు అత్యవసరం రాష్ట్ర యువత భవిష్యత్తు బాగుపడాలంటే దావోస్ లో మీరు పడే కష్టం ఫలించాలి మీ కృషితో అన్ని రంగాల్లో ఈ రాష్ట్రం నెంబర్ వన్ కావాలి అందుకు మీరు నిండు నూరేళ్లు దీర్ఘాయుష్తో వర్దిల్లాలి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలతో మీ ఎంఎస్ రాజు